హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రోజు ఒక్క గుడ్డు మీరు తినడం లేదా? పచ్చి గుడ్డు తింటే ఏమవుతుంది? ప్రతి మగాడు రోజుకొక గుడ్డు తినాలి. అసలు గుడ్డు తింటే ఎంత లాభం, ఎంత ఆరోగ్యం, అసలు మగాళ్ళే ఎందుకు గుడ్డు తినాలి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. కొందరు నాటుకోడి గుడ్లు తింటే మంచిది, లేదంటే ఫారం కోడిగుడ్లు తింటే మంచిదా అని అనుకుంటూ ఉంటారు. అయితే ఏ గుడ్డులో అయినా పోషకాలు ఒకటే ఉంటాయి, వాటిలో తేడా ఏమీ ఉండదు. మనం రోజు ఏవేవో తింటూ ఉంటాం. కొందరు పిజ్జాలు, బర్గర్లు అంటూ నమిలేస్తుంటారు. సరే, ఎవరి ఆనందం వారిది. నాలుగు కూడా కాస్త రుచినివ్వాలని ఒక్కొక్కరు ఒక్కో రకం ఆహారాన్ని తింటూ ఉంటారు. జిహ్వాకు రోజుకొక రుచిని ఇస్తూ ఉంటారు. ఇన్ని తింటున్నా మీరు గుడ్డును ఎందుకు తినడం లేదు? గుడ్డులో కొవ్వులు, ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు ఇలా చాలా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కూడా ఉంటాయి. రెండు పచ్చిగుడ్లు తీసుకుంటే ఎన్ని బెనిఫిట్లు ఉంటాయో మీకు తెలుసా? ఒక యాపిల్లో కన్నా దాదాపు రెండింతలు ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్లు అందులో ఉంటాయి. గుడ్డును ఉడికించినా లేదంటే ఆమ్లెట్ వేసినా అందులోకి యాంటీ ఆక్సిడెంట్స్ మాత్రం తగ్గిపోతాయి. అయినా యాపిల్ తింటే ఎంత శక్తి వస్తుందో గుడ్ల ద్వారా కూడా అంత ఎనర్జీ రావడం కాస్త విశేషమే కదా. సరే, గుడ్డు తింటాం, యాంటీ ఆక్సిడెంట్లు పొందుతాం. మరి యాంటీ ఆక్సిడెంట్ల ద్వారా ప్రయోజనం ఏమిటి? ఫ్రీ రాడికల్స్ అనే వాటిపై యాంటీ ఆక్సిడెంట్లు పోరాడగలవు. యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బు, క్యాన్సర్ వంటి వాటి బారిన పడకుండా కాపాడుతాయి. ఇక నుంచి రోజుకొక రెండు పచ్చిగుడ్లను తినండి. గుండె జబ్బుల బారిన ఎక్కువగా మగవారే పడుతుంటారు. అందువల్ల ప్రతి మగవారు రోజుకొక పచ్చి గుడ్డును అయినా తినాలి. ఇలా మీ ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవాలి. చాలామంది గుడ్డులో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుందని అనుకుంటారు. దీంతో వాటిని తినకుండా ఉంటారు. గుడ్డుతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు రోజు గుడ్డు తినాలి. గుడ్డు రేటు కూడా పెద్దగా ఉండదు, చాలా చౌకగా ఉంటుంది. గుడ్డులో విటమిన్ సి, పీచు పదార్థం ఈ రెండు తప్పించి మిగతా అన్ని పోషకాలు, అన్ని విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి.
మార్కెట్లో లభించే అన్ని ఆహారాలు కలుషితం కావచ్చేమో కానీ గుడ్డు మాత్రం కలుషితం కాదు. గుడ్డు పైన గట్టి పెంకు ఉంటుంది కాబట్టి దాదాపుగా ఇది కలుషితం కాదు. అలాగే నకిలీ గుడ్లు తయారు చేయడం కూడా కాస్త కష్టమే. ఒక గుడ్డు తినగానే కాస్త కడుపు నిండినట్లుగా అనిపిస్తుంది. గుడ్డు తిన్న తర్వాత అంతగా ఆకలి వేయదు. ఉడికించిన గుడ్డు చాలా మంచిది. అన్ని వయసుల వారికి కావాల్సిన పోషకాలు ఇందులో ఎక్కువగా ఉంటాయి. రోజు ఆహారంలో గుడ్డు కూడా ఉండేలా చూసుకుంటే ప్రోటీన్లు, విటమిన్లు, పోషకాలు ఎక్కువగా పొందవచ్చు. ఇక మనం రోజు రకరకాల ఆహారాలు తీసుకుంటాం. అవి జీర్ణమై వాటిని మన శరీరం గ్రహించి వినియోగించే క్రమంలో చాలా వ్యర్థాలు బయటకు పోతాయి. కానీ గుడ్డు మాత్రం నూటికి నూరు శాతం మన శరీరానికి ఉపయోగపడుతుంది. మరి ఏ ఆహార పదార్థం ఇంత మంచి లాభాన్ని ఇవ్వదు. గుడ్డులో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. అలా గుడ్డులోని మాంసకృత్తులు అమైనో ఆమ్లాలని ధాతువులతో తయారై ఉంటాయి. సుమారు ఇరవై రకాల అమైనో ఆమ్లాలు కలిస్తే ప్రోటీన్లు తయారవుతాయి. వీటిలో మూడు అత్యవసర అమైనో ఆమ్లాలు ఉంటాయి. వీటిని మన శరీరం తయారు చేసుకోలేదు, బయట నుంచి ఆహారం ద్వారానే గ్రహించవలసి ఉంటుంది. అత్యవసర అమైనో ఆమ్లాలతో పాటు అమైనో ఆమ్లాలు గుడ్డులో బాగా ఎక్కువగా ఉంటాయి. అందుకే గుడ్డులోని ప్రోటీన్లను సంపూర్ణ మాంసకృత్తులు అంటారు. ఎదిగే పిల్లలకు అన్నం, పప్పుతో పాటు పాలు, గుడ్డు కూడా అందివ్వాలి. ఇక పెద్దవారిలోనూ ప్రోటీన్ కండరాలు క్షీణించకుండా గుడ్డు చాలా ఉపయోగపడుతుంది. అలాగే హార్మోన్ల విడుదలకు, ఎంజైముల తయారీ కూడా ప్రోటీన్లు అవసరం. అందువల్ల ప్రతి ఒక్కరూ అంటే పెద్దవాళ్ళు కూడా రోజుకో గుడ్డు తినాలి. చాలామంది వారానికి ఒక గుడ్డు కూడా తినరు. అయితే వారానికి కనీసం ఐదు నుంచి ఆరు గుడ్లు తినాలి. ఇక పిల్లలు, గర్భిణీలు ఖచ్చితంగా రోజుకు ఒక గుడ్డు తినాలి. గర్భం దాల్చినప్పుడు, ప్రసవం పూర్తి కాగానే పిల్లలకు పాలిచ్చేటప్పుడు ఇలా ప్రతి దశలో స్త్రీలకు గుడ్డు తినడం చాలా మంచిది. చిన్నపిల్లలకు గుడ్డు ఏ వయసులో నుంచి తినిపించాలని చాలామందికి డౌట్ ఉంటుంది. పిల్లలకు ఆరేడు నెలలకు ఘనాహారం పెట్టడం ప్రారంభిస్తారు. కాబట్టి ఏడు నుంచి ఎనిమిది నెలల నుంచి ఉడికించిన పచ్చసొన తినిపించవచ్చు. దీనివల్ల పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకావు. పిల్లలకు కావాల్సిన పోషకాలు మొత్తం అందులో లభిస్తాయి. ఇక పిల్లలకు ఏడాది నిండేసరికి పూర్తి గుడ్డు మెత్తగా చేసి తినిపించవచ్చు. ఇక కొందరు నాటుకోడి గుడ్లు తింటే మంచిదా లేదంటే ఫారం కోడి గుడ్లు తింటే మంచిదా అనుకుంటూ ఉంటారు. అయితే ఏ గుడ్డులో అయినా పోషకాలు ఒకటే ఉంటాయి, వాటిలో తేడా ఏమీ ఉండదు. కొందరు గుడ్డు పైన పెంకు రంగు చూసి అనుమానపడుతూ ఉంటారు. పెంకుకు గుడ్డులోని పోషకాలకు ఎలాంటి సంబంధం ఉండదు. ఇక నాటుకోడి గుడ్డు తింటే మంచిదని కొందరు అనుకుంటారు. కానీ నాటుకోడి గుడ్డు సైజు చిన్నగా ఉంటుంది, బరువు తక్కువగా ఉంటుంది. కాబట్టి దాని నుంచి అందే పోషకాలు కూడా తక్కువగానే ఉంటాయి. ఫారం గుడ్డు పెద్దదిగా ఉంటుంది కాబట్టి దాని నుంచి అందే పోషకాలు అధికంగా ఉంటాయి. ఫారం కోడికి గుడ్లలో అదనంగా విటమిన్ డి కూడా ఉంటుంది. గుడ్డును పచ్చిగా తింటే కొన్ని రకాల లాభాలే ఉండొచ్చు. కానీ గుడ్డును ఉడికించి తింటే చాలా ప్రయోజనాలు ఉంటాయి. గుడ్డు తెల్లసొనలో ఎవిడిన్ అనే పోషకాహార నిరోధకం ఉంటుంది. పచ్చిగా తింటే ఇది బయోటిన్తో కలిసిపోయి దాన్ని శరీరం వినియోగించకుండా అడ్డుకుంటుంది. గుడ్డును ఉడకబెడితే అది బయోటిన్ నుంచి విడిపోతుంది. గుడ్డులో ట్రిప్సిన్ అనే ఎంజైమ్ను పనిచేయకుండా చూసే నిరోధకం కూడా ఉంటుంది. ఉడకబెడితే ఇది కూడా వెళ్ళిపోతుంది. రోజు కోడిగుడ్డును తినాలంటే ఉడికించుకుని తింటేనే మంచిది.
చాలామంది పచ్చసొన తినాలా వద్దా అని అనుకుంటూ ఉంటారు, తెల్ల సొన మాత్రమే తింటుంటారు. ఒక గుడ్డులో నూట ఎనభై మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ ఉంటుంది. అందువల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. పైగా కొలెస్ట్రాల్ నేరుగా రక్తంలో కలవకుండా చూసే లెసిథిన్ వంటి రసాయనాలు గుడ్డులో ఉంటాయి. కాబట్టి గుడ్డుతో సమస్య ఉండదు. కొలెస్ట్రాల్ పెరుగుతుందన్న భయంతో గుడ్డు మానేయవలసిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, మరి గుడ్డు గురించి ఇన్ని విషయాలు తెలిసినాయి కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా గుడ్డు తినండి. ఇది వెజ్జా నాన్ వెజ్జా అనేది పక్కన పెడితే ఎవరైనా తినచ్చు. సో రోజుకు ఒక గుడ్డు తినండి, మీరు గుడ్డులా ఆరోగ్యంగా ఉండండి. Thank you thank you for watching friends.